హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అరుణాచల పుణ్యక్షేత్రం దర్శించాలని చిత్తూరు నుంచి బయలుదేరాం ఫ్రెండ్స్. చిత్తూరు బస్ స్టాండ్లో నుంచి ఇటుగా మనం వేలూరు మీదుగా వెళ్ళాల్సి ఉంటుంది. చిత్తూరు వేలూరు బస్ స్టాండ్ ఫ్రెండ్స్ ఇది. వేలూరు బస్ స్టాండ్కి మనం 10 గంటలకి ఉదయం చేరుకున్నాము. బుధవారము సెప్టెంబరు 10వ తేదీ బుధవారం ఉదయం 10 గంటలకి వేలూరు బస్ స్టాండ్ అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే మనము వేలూరు నుంచి అరుణాచలంకి వెళ్ళేందుకు ఈ లైన్లో ఉన్న బస్సులన్నీ సిద్ధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మనము వెళ్ళాలనుకుంటున్న బస్సు కూడా కనిపిస్తుంది. ఇది బస్ స్టాండ్, పూర్తిగా వేలూరు బస్ స్టాండ్ చూస్తున్నాం. ఈ బస్ స్టాండ్లో ఈ బస్సులో నుంచి మనం ఇప్పుడు బయలుదేరబోతున్నాం ఫ్రెండ్స్ అరుణాచలంకి. బస్సు మనం ఎక్కేపాటికైతే ఖాళీగానే ఉంది, పెద్దగా రద్దీ లేదు. ఆ తర్వాత ఫిలప్ అయింది కాబట్టి మనకి సీట్ల గురించి ఇబ్బంది లేదు. దాదాపు అరుణాచలం ప్రాంతానికి వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. అదే మనం సైడ్లో చూస్తున్నాం. అరుణాచలం బస్ స్టాండ్లో దిగి కాస్త కూల్ డ్రింక్స్ తీసుకుంటున్నాను, వేడి ఎక్కువగా ఉందని. అది అరుణాచలం బస్ స్టాండ్ ఫ్రెండ్స్. ఇది స్వామివారి రాజగోపురం ముందు తొలి పూజ చేశాము. కర్పూర వెలిగించి స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆ తర్వాత అక్కడ ఎదురుగా ఉన్న ఎర్ని తాగి మనము రూమ్ రెంట్ కోసం అయితే ఇక్కడ అప్పరస్వామి అనే ఒక మఠం ఉంది ఫ్రెండ్స్. ఆ మఠంలో రూమ్ తీసుకున్నాం రెంట్కి. రూమ్ చూడండి, 800 ఒక రోజుకి. అయినప్పటికీ రూమ్ బాగానే ఉంది ఫ్రెండ్స్. రూమ్ రెంట్ అయితే 800కి ఇక్కడ దొరికింది, కానీ వేరే ప్రాంతాల్లో అయితే ఇంతకంటే తక్కువ ఎక్కడ దొరకదు ఫ్రెండ్స్. అయినా కానీ రూమ్ అంతా బాగానే ఉంది. ఫ్యాన్ సౌకర్యం కానీ, బెడ్ కానీ, గీజర్ కానీ, ప్లగ్గులు ఛార్జింగ్ పెట్టుకోవడానికి అన్నీ అనుకూలంగా ఉన్నాయి. మధ్యాహ్నం లంచ్కి వెళ్ళామండి. అక్కడ లంచ్ వచ్చే ఒక ఆశ్రమంలోనే 100 రూపాయలండి, అన్లిమిటెడ్ భోజనము. మనము భోజనమే కాదు, ఏదైనా పళ్ళెమైనా కానీ మరీ అడిగి పెట్టించుకోవచ్చు. లంచ్ అయిన తర్వాత కాసేపు మళ్ళీ రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇక స్వామివారి ఆలయాన్ని దర్శిస్తాం ఫస్ట్ అని బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. దాదాపు 2 గంటలు పైన అయింది మధ్యాహ్నంలో. స్వామివారి గోపురం లోపల వెళ్తున్నాం. రాజగోపురంలో నుంచి లోపల కోనేరు ఫ్రెండ్స్. ఇది స్వామివారి పుష్కరిణి. చాలా సుందరంగా ఉంటుందండి చూసేందుకు కూడా. మనం కాసేపు చూడొచ్చు. అక్కడి నుంచి స్వామివారి రాజగోపురం నుంచి లోపలికి వెళ్ళి ఆ తర్వాత క్యూలో వెళ్తున్నాం ఫ్రెండ్స్. స్వామివారి దర్శనం కోసం క్యూలో వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించాల్సిన అవసరం ఉంది కాబట్టి దర్శనం అనంతరం ఇక్కడ కొన్ని విగ్రహాల పక్కన మనం స్వామివారిని మొక్కుంటూ వెలుపలికి వస్తున్నాం ఫ్రెండ్స్. దర్శనం అయిపోయింది.
ఈరోజు సాయంత్రంగా దర్శనం ముగించుకొని మళ్ళీ మనము రిటర్న్ వచ్చేస్తున్నాము రూమ్కి. రూమ్కి వచ్చేసి ముందర ఇక్కడ మనం మళ్ళీ సాయంత్రం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందరగా ఇలా కర్పూర హారతి ఇచ్చి స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకొని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనకు వచ్చేది ఇంద్రలింగము అని. ఈ లింగాన్ని సాక్షాత్తు ఇంద్రుడు ప్రతిష్ఠించినట్టుగా పెద్దలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆ తర్వాత మనకి వచ్చేది అగ్నిలింగము ఫ్రెండ్స్. అగ్నిలింగాన్ని దర్శిస్తాం. ఇంద్రలింగం అయిన తర్వాత వచ్చేది అగ్నిలింగం. ఆ తర్వాత మనకి ఇక్కడ శేషాద్రి స్వామి వారి ఆశ్రమం చూస్తున్నాం ఫ్రెండ్స్. ఆ ఆశ్రమం అయిన తర్వాత ఇక్కడ ఒక అమ్మన్ కోయిల్ ఉన్నది, నిమ్మకాయ దిష్టి తీయడం ఇలాంటివన్నీ చేస్తారు. ఆ తర్వాత దక్షిణామూర్తి స్వామివారి దేవస్థానం మనకు కనిపిస్తుంది. అదైన తర్వాత యమలింగం ఫ్రెండ్స్. యమలింగాన్ని దర్శించుకోవచ్చు. యమలింగాన్ని దర్శించిన తర్వాత మనకి నైరుతి లింగం వస్తుందండి. నైరుతి లింగం కూడా దర్శించి ఆ తర్వాత వరుణలింగము. వరుణలింగం అయిన తర్వాత కాసేపు అలాగే ప్రదక్షిణలో భాగంగా అప్పటికే నీరసించి ఉంటాం. చంద్రలింగాన్ని కూడా దర్శించవచ్చు ఫ్రెండ్స్. అదైన తర్వాత వాయువ్యలింగం అనేసి వస్తుంది. తర్వాత వచ్చేది కుబేరలింగము ఉత్తర దిశగా. కుబేరలింగాన్ని దర్శించిన తర్వాత ఇక ఒక చిన్న నంది సర్కిల్ వస్తుంది ఫ్రెండ్స్. చాలా సుందరంగా ఉంటుంది చూడడానికి. మీరు కూడా వెళ్ళేటప్పుడు చూడండి, గమనించండి నంది. ఆ తర్వాత చిట్ట చివరిగా ఈశాన్య లింగం అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇది అయిన తర్వాత గిరి ప్రదక్షిణ ముగించి మనం చిట్ట చివరిగా కర్పూర హారతి ఇచ్చి స్వామివారిని వేడుకుంటున్నాం. గిరి ప్రదక్షిణ అయితే విజయవంతంగా ముగిసింది ఫ్రెండ్స్. తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే మళ్ళీ స్వామివారిని ఇంకోసారి ఆలయం దర్శించాలని అక్కడ గుడి ముందర విభూది బొట్లు పెడుతుంటే పెట్టించుకున్నాం ఫ్రెండ్స్. Rajagopal ఎదురుగా అయితే కొంతమంది చెల్లెమ్మలు బొట్లు పెడతారు. పెట్టించుకొని స్వామివారి గోపురం లోపల ఆలయంలోకి మళ్ళీ ప్రవేశిస్తున్నాం ఫ్రెండ్స్. రెండవ రోజు ఓం అరుణాచల శివ. ఆలయం లోపల వైపుకి ఉన్నటువంటి కుడి వైపు ఉన్నది 1000 స్తంభాల మంటపం ఫ్రెండ్స్. అది ఇక్కడ లోపల స్వామివారి ఆలయ నమూనాలు, అవి నమూనాలు తిరిగించవచ్చు మ్యూజియం లాగా. అదైన తర్వాత అలాగే మనం క్యూలో వెళ్ళి స్వామివారిని దర్శించేందుకు క్యూలో వెళ్ళి దర్శించుకుని వచ్చి బయట స్వామివారికి మళ్ళీ రాజగోపురం ఎదురుగా కర్పూర హారతి ఇచ్చి నమస్కరించాం. అదైన తర్వాత ఫ్రెండ్స్ ఖచ్చితంగా సాయంత్రానికంతా మనము 5:30కి చిత్తూరుకి రిటర్న్ వచ్చేసాం ఫ్రెండ్స్. Thanks for watching. అందరికీ.